నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
ఉత్తరప్రదేశ్ Prayag Raj నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే Maha Kumbh Mela అత్యంత వైభవంగా జరుగుతోంది అక్కడ. అయితే ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు కోట్లాది కోట్లుగా తరలి వస్తున్నారు. పుణ్యస్నానాలు ఆచరిస్తూ మోక్ష సిద్ధి కోసం ఆ పరమేశ్వర్ని వేడుకుంటుంటారు. అయితే ఈ మహాకుంభమేళాలో ఎంతో మంది సాధువులు, యోగులు, ఎంతో మంది అఘోరాలు, అఘోరీలు, ఎంతో మంది ప్రముఖులు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే సాధువులు ఒక్కసారిగా వందలాది మంది వస్తారు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది ఎవరికి తెలియదు, ఎక్కడికి వెళతారో అనేది కూడా ఎవరికి తెలియదు. అక్కడ ఉన్న ప్రదేశాల్లో స్నానాలు ఆచరిస్తూ జపాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి ఆశ్చర్యం కలిగించే ఎన్నో వింతలు ఈ మహాకుంభమేళాలో జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఒక్క అమ్మాయి, ఒకే ఒక్క అమ్మాయి అక్కడ ఓ అద్భుతంగా కనిపించింది. ఆ అమ్మాయికి సంబంధించిన ఎన్నో అబ్బురపరిచే విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోను చూడండి. మరొక విషయం ఏంటంటే ఇక్కడికి ఎంతోమంది తమ వ్యాపారాలను అభివృద్ధి చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడికి కోట్లాది మంది భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తారు కాబట్టి వాళ్ళ వ్యాపారాలు కూడా బాగుంటాయి అనే నమ్మకంతో అక్కడికి వస్తూ ఉంటారు. మరి వీరి కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలతో చిన్న చిన్న టెంట్స్ని కూడా ఏర్పాటు చేసింది. అంటే ఎవరైతే ఇక్కడికి వచ్చి బస చేయాలి అనుకుంటారో, లేదంటే వ్యాపారాలు చేసుకోవాలి అనుకుంటారో అలాంటి వారి కోసం ఈ టెంట్స్ని ఏర్పాటు చేసింది. ఇక్కడ మనకి ఎన్నో ఆశ్చర్యపోయే విషయాలు ఉన్నాయని చెప్పేసి ఇందాకే చెప్పుకున్నాము. అయితే అవన్నీ పక్కన పెట్టి ప్రతి ఒక్కరి మనసుకి మాత్రం నచ్చింది ఒక అమ్మాయి. అందం అంటే ఆడది, ఆడది అంటే అందమని మనం ఎన్నో సినిమాల్లో చూసాం. అలాగే వాలు కనుల దానా నీ విలువ చెప్పగలనా అంటూ ఎన్నో పాటలు కూడా విన్నాం. కానీ ఈ వాలు కళ్ళ సుందరి మాత్రం అచ్చం aishwarya rai కి ఎలాంటి కళ్ళు అయితే ఉన్నాయో అలాంటి కళ్ళతో తన వైపు అందరూ చూసేలా చేసుకుంది. aishwarya rai అంటే ప్రపంచ సుందరిగా ఎంతో గుర్తింపు సాధించిన ఓ మహిళగా మనందరికీ తెలుసు. ఒక హీరోయిన్గా తన నటనతో మనల్ని అందరినీ ఆకట్టుకున్న వ్యక్తిగా కూడా తెలుసు. అలాంటి నీలి కళ్ళ సుందరి ఇక్కడ కనిపించడం, పైగా ఆ అమ్మాయి పేరు కూడా ఏ అప్పలమ్మో అచ్చమ్మో కాకుండా Monalisa కావడంతో అందరూ కూడా ఆ అమ్మాయికి అట్రాక్ట్ అయిపోయారు. Prayag Raj లో ఓ చిన్న యూట్యూబర్ ఓ అమ్మాయి పూసలు అమ్ముకుంటోంది అని చెప్తూ ఆ అమ్మాయి కళ్ళని క్యాప్చర్ చేసి ఆ బ్యూటీని ప్రపంచానికి పరిచయం చేశాడు మొట్టమొదటిసారిగా. అయితే నేచురల్ బ్యూటీ అంటూ ఓ చిన్న వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేయడం, యూట్యూబ్లో ట్రెండ్ చేయడంతో ఒక్కసారిగా మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చిన వాళ్ళంతా కూడా Monalisa ఎక్కడా ఎక్కడా అంటూ వెతుక్కొని మరి వెళ్ళి ఆమెతో సెల్ఫీలు దిగి ఆమెని ఇబ్బంది పెట్టేంత పరిస్థితికి తీసుకొచ్చారు.
అయితే ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఉన్న trending ప్రపంచంలో మన ఇమేజ్ని పెంచుకోవడానికి, బ్రాండ్ని పెంచుకోవడానికి కొన్ని పిఆర్ టీమ్స్ అనేవి పెట్టుకొని వాళ్ళకి వాళ్లే కొన్ని ప్రమోషన్స్ చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం ఈ విషయాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. Indore పక్కన ఉన్న మహేశ్వరం అనే మారుమూల గ్రామంలో పుట్టిన ఈ పదహారేళ్ల Monalisa అనే అమ్మాయి, పోన్లే ఏదో సెల్ఫీ దిగుతున్నారు, నన్ను ఎలివేట్ చేస్తున్నారు, అది నా వ్యాపారానికి యూజ్ అవుతుంది కదా, మా కుటుంబం దాదాపుగా మూడు లక్షల రూపాయల వరకు ఈ నలభై రోజుల్లో సంపాదించుకోవచ్చు కదా అనుకుంది. కానీ ప్రతి ఒక్కరూ తనతో సెల్ఫీలే తీసుకోవాలని, తన మాటలను trending చేయాలని అనుకున్నారు. కానీ ఒక్క పూసల దండ కూడా కొనలేదు ఆ అమ్మాయి దగ్గర నుంచి. ఇవన్నీ నేను చెప్తున్నవైతే కాదు, మోనాలిసానే స్వయంగా కొన్ని వీడియోస్లో చెప్పిన విషయాలు. తన అందం, తన కళ్ళు తనకి శాపల్లా మారతాయని ఆ కుటుంబం ఊహించలేదు, ఆ పదహారేళ్ల అమ్మాయి కూడా ఊహించలేదు. ఇప్పుడు Monalisa అనే పేరు trending అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది ఈ అమ్మాయి. ఒకవేళ ఆ అమ్మాయి ఈ ఇమేజ్, ఈ బ్రాండ్, ఈ ప్రమోషన్ కోరుకునుంటే ఇది చాలా బాగుండేదేమో కదా. కానీ కోట్లు కొల్లగొట్టినా కూడా రాని ఇమేజ్ ఓ చిన్న వీడియో ద్వారా వచ్చిందంటే మంచిదే కదా. కొంతమంది కొన్ని రకాలుగా కూడా వార్తలు రాశారు. మోనాలిసాకి కొన్ని bollywood నుంచి ఛాన్సెస్ వచ్చినా కూడా నిరాకరించింది, ఏంటంత పొగరు అని. మరికొంతమంది నీకెవరిష్టం అంటే నాకు Sonakshi Sinha అని ఆ అమ్మాయి సమాధానం చెప్తే, అదేంటి నీ కళ్ళు aishwarya rai కదా ఉన్నాయి, తానెందుకు ఇష్టం లేదు అని అంటాడు. ఇంకొకడు నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడుగుతాడు. ఆ అమ్మాయి లేదు అని చెప్తే ఇక్కడ ఎవరైనా నచ్చారా అని అడుగుతాడు. వన్ మోర్ ఇన్ఫ్లుయెన్సర్ అయితే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఓ బ్యూటీ పార్లర్లో కూర్చోపెట్టి ఆ అమ్మాయికి మేకప్ వేసి, హెయిర్ స్ట్రైట్నింగ్ చేసి, హెయిర్ కర్లింగ్ చేసి, ఇవన్నీ చేసి వాళ్ళ ఛానల్స్లో కొన్ని షార్ట్స్ తీసుకొని ఆ వీడియోస్ తీసుకొని ప్రమోషన్ చేసుకున్నారు. దీనివల్ల ఆ అమ్మాయికి ఏమొచ్చింది? జీరో. ఎందుకంటే ఒకవేళ వేరే ఎవరైనా ఆ ప్లేస్లో ఉంటే, నువ్వు నాకు ఎంత ఇస్తావు, నన్ను పెట్టి ప్రమోషన్స్ చేసుకుంటున్నావు, నీ ఛానల్ని ల్యాక్స్లో వ్యూస్ వచ్చేలాగా చేసుకుంటున్నావు, లక్షలు సంపాదిస్తున్నావు, మరి నాకెంత అని అడిగేది. ఈ అమ్మాయి చిన్న గ్రామం నుంచి వచ్చిన అమాయకురాలు కాబట్టి అలాంటివేమీ అడగకుండా చేసింది. పదహారేళ్ల అమ్మాయికి ఏం తెలుస్తుంది ఇవన్నీ? తెలియదు. మన వెనకాల ఇంత నెగటివ్ ఆలోచనలు ఉన్నవారు ఉన్నారు, కుళ్ళు ఆలోచనలో ఉన్న సమాజం అనేది ఉంది అని ఆమె అర్థం చేసుకోలేని అమాయకత్వం కాబట్టి అర్థం చేసుకోలేదు ఇవన్నీ. ఈ అమ్మాయిని ఇంకా చాలామంది ఏమన్నారంటే, కొన్ని ఛానల్స్లో నేను కూడా చూశాను, ఈ అమ్మాయి ఏం బాగుంది, ఎందుకు ఇంత ఎలివేషన్ అని. ఆ అమ్మాయిని విమర్శించే హక్కు మనకెవ్వరికీ లేదు. క్లారిటీగా చెప్పాలంటే నువ్వు చేస్తుంది కూడా ఒక విధమైన ఎలివేషనే. అందరూ పాజిటివ్గా చేస్తూ వచ్చారు, నువ్వు చేస్తుంది నెగటివ్ ఎలివేషన్.
ఇది కొంతమందికి అర్థం కావట్లేదు. ఏదో ఒకలాగా Monalisa అని బ్రాండ్ పేరు చెప్పుకొని పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, trending చేసుకున్నారు. ఈ కంటెంట్తో ఛానల్ని హైప్ క్రియేట్ చేసుకున్నారు. ఎందుకంటే trending లో ఉన్న టాపిక్ కాబట్టి అనేది మాత్రమే ఆలోచించారు. అంటే ఒక రెండు మూడు నెలల క్రితం ముందు అఘోరీ మాత వచ్చినప్పుడు అన్ని ఛానల్స్ కూడా ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చేసాయి కదా, అలాగనమాట. ఇప్పుడు మళ్ళీ ఇదే సీన్ రిపీట్ అయింది. ఇదొక వ్యాపారంగా ఆలోచించారు తప్పితే ఆ అమ్మాయి మనోభావాలు ఏంటి, అమ్మాయి ఉన్న స్థితిగతులు ఏంటి, ఆ అమ్మాయికి మన వల్ల ఆదాయం పెరిగిందా అనేది ఎవ్వరూ ఆలోచించలేదు. అసలు ఇంకా చెప్పాలంటే ఒకప్పుడు పల్లెటూళ్ళు అనేవి పట్టణాలకి పట్టుకొమ్మలు అనేవారు. ఈ పల్లెటూళ్లలో ఉంటున్న వాళ్ళు మన నాగరికతకు ఇప్పుడు ఆది మూలాలుగా చెప్తున్నారు. అయితే ఖచ్చితంగా చెప్పచ్చు, అలాంటి ఒక అమ్మాయి ప్రమోషన్ కోసం పరితపించలేదు. కేవలం తన వ్యాపారం బాగుంటుంది అని మాత్రమే భావించింది. అంతకంటే ఆ అమ్మాయి చేసిన తప్పు కూడా ఏం లేదు ఇక్కడ. ఇంకొక విషయం కూడా చెప్పాలి, మీకు తెలియాలి. ఆ అమ్మాయిని వాళ్ళ నాన్న వద్దులేమ్మా, నీతో ఫోటోల కోసం వస్తున్నారు, ఎగబడుతున్నారు, నిన్ను చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఉంటున్న టెంట్లోకి పంపించేశాట. అయితే పంపించేసినప్పుడు ఓ తొమ్మిది మంది అబ్బాయిలు ఆ అమ్మాయి ఉన్న ప్లేస్ గుర్తించి ఆ అమ్మాయి నా టెంట్లోకి టెంట్లో నుంచి చేయి పట్టుకొని బయటకు లాగేసి ఓ సెల్ఫీ తీసుకొని అని చాలా జులుం ప్రదర్శించారు. దీంతో Monalisa చాలా భయపడిపోయింది. అప్పుడే వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య అక్కడికి వచ్చి ఏంటి ప్రైవసీని మిస్యూజ్ చేస్తున్నారు అని వాళ్ళ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఆ ఫొటోస్ డిలీట్ చేయడంతో వాళ్ళ అన్నయ్యను కూడా కొట్టారట ఆ అబ్బాయిలు. మన ప్రైవేట్ స్పేస్లోకి ఎవరన్నా వస్తే భరించగలమా? మరి ఎందుకు ఆ అమ్మాయిని అంతలా బాధించడం? అంటే ఆ అమ్మాయితో సెల్ఫీలు తీసుకొని నువ్వు trending అయ్యే పరిస్థితికి వచ్చావు అంటే ఆ అమ్మాయికి మనం ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి? స్వయంగా ఈ విషయాన్ని కూడా ఆ అమ్మాయే ఎంతో ఆవేదనతో చాలా బాధపడుతూ చెప్పింది. చివరికి ఈ దాడికి తట్టుకోలేక ఆ కుటుంబం అంతా ఆ అమ్మాయిని వాళ్ళ గ్రామానికి పంపించేశారు. అంతలా టార్చర్ పెట్టారు. మీడియా అనేది కూడా ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, మంచిని ఎలివేట్ చేయొచ్చు. ఆ అమ్మాయి ఇంత కష్టపడుతోంది కాబట్టి వ్యాపారానికి సపోర్ట్ చేయండి. పదహారేళ్ల అమ్మాయి ఎంతగా కష్టపడుతోంది, ఆ అమ్మాయిని మనందరం ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. ఆ అమ్మాయి దగ్గర పూసల దండలు కొనుక్కొని కుటుంబానికి సపోర్ట్ చేయండి అని చెప్పచ్చు. కానీ ఏ ఒక్కరు కూడా అలా చేయకుండా ఆ అమ్మాయిని యూజ్ చేసుకొని మన ఛానల్ trending అవ్వాలి అని మాత్రమే ఆలోచించారు. ఇది ఖచ్చితంగా తప్పే అని చెప్పాలి. మరి ఇప్పుడు Monalisa అయితే తన గ్రామానికి వెళ్ళిపోయింది. అలాగే Monalisa తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. ఒక విధంగా చెప్పాలంటే ఇది కూడా సంతోషించదగ్గ విషయంగానే భావించాలి. ఎందుకంటే ఎలాగో మహాకుంభమేళాలో వ్యాపారంలో కోఆపరేట్ చేయలేని జనాలు కనీసం యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న ఈ వీడియోస్ అన్నా చూసి ఆ అమ్మాయికి లక్షల్లో వ్యూస్ వచ్చేలా చేస్తున్నారు. ఇలా అయినా కొంత సంపాదన వస్తుంది. ఖచ్చితంగా అలాగే జరగాలి. Monalisa ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలి అని మనం కూడా కోరుకుందాం. మరి Monalisa పైన, ఆమె ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేయండి.